హాయ్ అందరికీ, welcome to my channel Mee Banjara Pilla. ఈరోజు మీ అందరి ముందుకి నేను ఒక చిన్న విషయం మాట్లాడడానికి వచ్చాను. ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇష్యూ చెప్తాను, ఏం జరిగిందని చెప్పేసి ఇష్యూ చెప్తాను. ఆ తర్వాత మనం నెక్స్ట్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. 3 to 4 years మధ్యలో ఉండొచ్చు మేబీ. ఒక పాప ఇంటి పక్కన ఉంటుంది, మా ఇంటి పక్కన అనమాట. బయట స్టేట్ నుంచి వచ్చేసి they are staying here అనమాట. 2 years పాపని లైక్ వాళ్ళ ఫాదర్, ఓన్ ఫాదర్, రిలేషన్ కాదు ఏం కాదు, ఓన్ ఫాదర్ బాగా డ్రింక్ చేసేసి ఉన్నారు. అండ్ వద్దు వద్దు అని ఎంత అరుస్తా ఉన్నా కూడా ఆ పాప పట్టించుకోకుండా అలా తీసుకెళ్ళి మంచం మీద అలా పడేశారు. పడేసి ఇంకా చేతులు వేసి ఇంకా
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో.
చాలా నేను వెళ్ళి ఇంకా ఆపడం జరిగింది. అక్కడ నేను వాషింగ్ చేస్తుండే పక్కన సౌండ్, పాప సౌండ్ వినిపిస్తుంది ఏడుస్తున్నట్టు అని చెప్పేసి నేను వెంటనే ఆ క్లాత్స్ కూడా అక్కడే పడేసి నేను వెళ్ళాను. అలా ఎందుకు చేస్తున్నారని అడిగి పక్కన వాళ్ళని అడిగితే ఆయన వాళ్ళ సొంత ఫాదర్ అని చెప్పారు.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట.
ఓకే, ఫాదర్ అయితే లైక్ ఏంటి ఇష్యూ ఏంటి అని చెప్తే నా కూతురు నా ఇష్టం మీకేంటి అని అంటున్నాడు. 100% అక్కడ జరిగింది కూడా అదే కాబట్టి నేను యాక్షన్ తీసుకోవాలి కంపల్సరీ. నాకు కూడా ఒక ఆడపిల్ల ఉంది, రేపు నా కూతురు కూడా ఇదే సిచ్యువేషన్ వస్తే నేను చూస్తూ ఉంటానా? లేదు కదా. పక్కన ఉన్న వాళ్ళ దగ్గర కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఇమీడియట్గా వాళ్ళ మదర్కి కాల్ చేశాను. కాల్ చేస్తే తను వచ్చింది. వచ్చి ఏంటమ్మా మీరు వీడియోలు అవి ఇవి తీస్తున్నారు అని చెప్పేసి అడిగింది. నేను అక్కడ వీడియో తీసింది కూడా ఎందుకు, నేను ఇప్పుడు దాకా నా ఛానల్లో ఆ వీడియో అప్లోడ్ చేయలేదు. అక్కడ వీడియో తీసింది కూడా ఎందుకు అని అంటే, నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి అయినా సరే భయపడి తను సైలెంట్గా ఉంటాడు అని చెప్పేసి నేను, ఎందుకంటే నేను ఒక్కదాన్ని అక్కడ అమ్మాయిని ఉన్నాను, నేను యాక్షన్ తీసుకోవడానికి వెళ్ళాను. నేను మాట్లాడుతుంటే లైక్ నా మీద కూడా అంత మీద మీదకి వచ్చేసి చేతులు వేయడాలు ఇలా చేయడం జరిగింది కాబట్టి నేను వీడియో తీస్తున్నట్టు. ఒక అమ్మాయి లైఫ్ తను హ్యాపీగా ఉండాలి, చిన్న పిల్ల అండి, 4 years పాపకి ఏం తెలుస్తుంది చెప్పండి మీరు. వాళ్ళ మదర్కి కూడా కాల్ చేసి పిలిచిన తర్వాత మా పాప మా ఇష్టం అని లేదమ్మా, ఇలా జరిగింది సిచ్యువేషన్ ఇది, కావాలంటే పక్కన ఉన్న వాళ్ళని అడగండి వాళ్ళు చెప్తారని చెప్పేసి నేను చెప్పాను. చెప్పిన తర్వాత పక్కన ఉన్న వాళ్ళని అడిగితే జరిగింది, పాపని ఇబ్బంది పెడతారు అందుకే ఆమె వచ్చి ఆపింది అనేసి చెప్తే, ఫ్రీడమ్ అండి ఆడపిల్లలకి, నాకు అర్థం కాదు. వేరే కంట్రీస్లో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫాదరే కాకుండా 14 years చిన్న పాపని గ్యాంగ్ రేప్ చేసిన ఇష్యూస్ మనం చాలా చూస్తూనే ఉన్నాము. వేరే కంట్రీస్లో చాలా యాక్షన్స్ ఉన్నాయి, లైక్ చైనా అలాంటి కంట్రీస్లో అయితే ఇలాంటి ఇష్యూ జరిగిన వెంటనే అక్కడికక్కడ లైక్ ఎన్కౌంటర్ చేసి పడేస్తారు. మనకే ఇక్కడ ఇలాంటి రూల్స్ మన కంట్రీలో మాత్రమే లేవు. ఎందుకు ఇప్పుడు లైక్ ఒక అమ్మాయిని ఎవడైనా రేప్ చేశాడు అనుకోండి, రేప్ చేస్తే వాడిని తీసుకెళ్లి జైళ్ళల్లో పెట్టి అప్పుడు పుట్ల హ్యాపీగా వాడికి కట్టిన అన్నం పెట్టి పోషించడానికి అరెస్ట్ చేస్తారు మన కంట్రీలో. వేరే దగ్గర అలా కాదండి. చేసింది మంచా చెడా అనేది నాకు తెలియదు, బట్ నేను అక్కడ ఒక 2 అవర్స్ టైం స్పెండ్ చేసి మాట్లాడి నేను ఇంకా చెప్పి వాళ్ళ ఫాదర్ని కూడా కొంచెం డిస్టెన్స్ ఉండేలా చెప్పి నేను మాట్లాడి ఉండి ఆ పాపతో నేను వెళ్ళిన వెంటనే వాళ్ళ డాడీ దగ్గర నుంచి తీసుకుంటే తను వచ్చేసి ఇలా హగ్ చేసుకొని ఏడ్చేసింది నన్ను.
ఉక్కిరి బిక్కిరి చేసే బాధే చుట్టుముట్టిందే.
ఏమో అసలు నేనే చాలా ఎమోషనల్ అయిపోయానండి తను వచ్చేసి అలా హగ్ చేసుకుంటుండే. ఆ టైంలో నా కూతురు స్కూల్లో ఉంది, ఏం జరుగుతుందో తెలియదు. ఆడపిల్లకి సొసైటీలో రెస్పెక్ట్ లేదు. ఒక నైట్ టైము 10 o'clock తర్వాత ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే ఎక్కడ అండి ఫ్రీడమ్? మీరు వేసుకునే డ్రెస్ తీరు చూడండి, అలా ఉంది కాబట్టి అలా చేస్తున్నారు. ఓకే, పెద్దవాళ్ళని అన్నారు అనుకోండి, డ్రెస్సింగ్ స్టైల్ని చూసి అన్నారు అనుకోండి, 15 ఇయర్స్లో she will be mature. 4 ఇయర్స్లో మెచ్యూర్ కానీ చిన్న ఆడపిల్లని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు చేతులు వేసి తన లైఫ్ స్పాయిల్ చేస్తానంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటానండి? నేను అస్సలు ఊరుకోను. ఈ విషయం కూడా నేను చెప్పడానికి రీజన్ ఏంటంటే I too get very emotional for the situation కాబట్టి నేను కూడా షేర్ చేసుకున్నా. పిల్లలు ఉన్న మదర్స్ ఉంటే కొంచెం సేఫ్గా ఉంచండి పిల్లల్ని. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ కూర్చోబెట్టండి, పక్కన కూర్చోబెట్టి మాట్లాడండి, what is what, ఏం జరుగుతుంది, వెళ్ళే రూట్లో అంతా సేఫ్గా ఉందా అని చెప్పేసి. Okay, thank you so much. మీ ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో నేను మీ దాకా తీసుకురావడం జరిగింది. So thank you so much అందరికీ. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe to my mini vlogs కూడా మన ఛానల్లో వస్తాయి. So thank you, bye bye అందరికీ. Tada, see you next video.